పండుగలు అంటే సంప్రదాయాలు, ఆచారాలు చాటి చెప్పేవి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా జరుగుతూ ఇవి ఆయా ప్రాంతాల గొప్పదనాన్ని ప్రతిబింబిస్తాయి. దేశంలో అతిపెద్ద పండుగ అయిన దసరా దీనికి అచ్చమైన ఉదాహరణ. అయితే దసరా ఉత్సవాలతో భారతదేశం పేరును విశ్వవ్యాప్తం చేసిన పేరు కర్ణాటకలోని మైసూరు. అంత ఘనంగా జరుగుతాయి ఇక్కడి వేడుకలు. సంప్రదాయ పూజల నుంచి నగరంలో కట్టిపడేసే విద్యుత్ అలంకరణ వరకు మైసూరు దసరా ఉత్సవాల్లో ప్రతీదీ ప్రత్యేకమే. అంత ప్రత్యేకం కాబట్టే ఈ వేడుకలను చూసేందుకు దేశ విదేశాల నుంచి పర్యాటకులు విచ్చేస్తుంటారు.
భారతదేశంలో దసరా ఉత్సవాలకు పర్యాయపదం లాంటి పేరు కర్ణాటకలోని మైసూరు. దేశంలో మరెక్కడా లేని విధంగా వేడుకలు జరగడమే ఆ గుర్తింపు రావడానికి కారణం. ఈసారి కూడా ఆ ప్రత్యేకతకు ప్రతీకగా నిలిచాయి ఇక్కడి దసరా వేడుకలు. ఆధ్యాత్మికతే కాదు, భూమిపై ఉన్న అందమంతా మైసూరుకే దిగి వచ్చిందా అన్నట్లు నగరంలో ఏర్పాటు చేసిన విద్యుత్ అలంకరణలు కళ్ళు తిప్పుకోనివ్వకుండా చేస్తున్నాయి. మైసూరు దసరా వేడుకలు ఇక్కడి వడయార్ రాజవంశం ఆధ్వర్యంలో జరుగుతాయి. బుధవారం మహర్నవమి సందర్భంగా నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన వడయార్ రాజవంశపు రాజు యదువీర కృష్ణదత్త చామరాజ అంబావిలాస్ ప్యాలెస్లో అస్త్రపూజతో పాటు అమలు దేవతా పూజ, గజ అశ్వాధి, హయగ్రీవ పూజలు నిర్వహించారు. రాజఖడ్గాన్ని పూజించి ఏనుగులు, ఒంటెలు, అశ్వాలపై జరిపిన ఊరేగింపు ఆకట్టుకుంది. మహర్నవమి రోజు రాత్రి బన్ని మంటప గ్రౌండ్లో ఏటా నిర్వహించే టార్చ్ లైట్ పరేడ్ కళ్లు తిప్పుకోనివ్వదు. భారత సైనికులు అద్భుత విన్యాసాలు చేయడం ఇక్కడి మరో ప్రత్యేకత. సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు, బాణాసంచా ప్రదర్శనలు ప్రధాన ఆకర్షణగా నిలుస్తూ వస్తున్నాయి.
మైసూరు దసరా ఉత్సవాల్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఇక్కడ నిర్వహించే వజ్రముష్టి కళగా అనే సంప్రదాయ కుస్తీ పోటీలు. మైసూరు, బెంగళూరు, చామరాజనగర్, చెన్నపట్న ప్రాంతాలకు చెందిన నలుగురు నైపుణ్యం కలిగిన మల్లయోధుల మధ్య ఈ కుస్తీ పోటీ సాగుతుంది. విజయనగర చక్రవర్తుల పాలనలో ప్రాచుర్యం పొందిన ఈ కుస్తీ పోటీని మైసూరు వడయార్ రాజకుటుంబీకులు ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. సాధారణంగానే మైసూరు అందమైన నగరం. దసరా ఉత్సవాల సందర్భంగా ఇక్కడ రాత్రి సమయంలో ఏర్పాటు చేసే విద్యుత్ లైటింగ్ ఆ అందాన్ని రెట్టింపు చేస్తుంది. ఈసారి కూడా ఆ లైటింగ్తో మైసూరు కొత్త హొయలు సంతరించుకుంది. అడుగడుగునా ఒకదాన్ని మించిన లైటింగ్ కళాకృతులు కళ్ళు తిప్పుకోనివ్వడం లేదు. లైటింగును చూడటానికే మైసూరుకు నిత్యం వేలాది మంది పర్యాటకులొస్తున్నారు. మొత్తం నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర వీటిని ఏర్పాటు చేశారు. వందకు పైగా కూడళ్లు, స్మారకాలను లైటింగ్తో అందంగా తీర్చిదిద్దారు. పురాణ, ఇతిహాస ఘట్టాలు, దేవతామూర్తుల కళాకృతులు, కర్ణాటక సంస్కృతిని ప్రతిబింబించే ప్రతిరూపాలు. ఇలా మైసూరు దసరా ఉత్సవాల లైటింగ్ వైవిధ్యమంతా ఇక్కడికే చేరిందా అన్నట్లు పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తోంది. మైసూరు లైటింగ్ను చూసేందుకొచ్చే వారితో రాత్రిపూట ఇక్కడి వీధులు జాతరను తలపిస్తున్నాయి. వచ్చిన వారంతా ఇంతకుముందు ఎప్పుడూ చూడని సరికొత్త అనుభూతిని పొందుతున్నారు. మైసూరు నగరంలో ఏర్పాటు చేసిన లైటింగ్ ఒకెత్తైతే రాజభవనం అంబా విలాస్ ప్యాలెస్కు విద్యుత్ దీపాలతో చేసిన అలంకరణ మరో ఎత్తు. సరికొత్త వెలుగులు సంతరించుకొని ఈ భవనం తలుకులీనుతోంది. భవనమా ఇంద్రభవనమా అన్న అనుభూతిని పంచుతోంది.
మైసూరులో దసరా ఉత్సవాలు గురువారం ముగిసినా ఇక్కడి లైటింగ్ను కొనసాగిస్తారు. అక్టోబర్ పన్నెండు వరకు దీన్ని అలాగే ఉంచనున్నారు. పర్యాటకుల కోసం ఈ ఏర్పాటు చేశారు.